ఈ వీడియోలో మనం డేట్స్లో ఉండే ముఖ్యమైన పోషకాల గురించి తెలుసుకుందాం. ఇందులో టూ సెవెంటీ సెవెన్ క్యాలరీస్ ఉంటాయండి. And seventy five grams carbohydrates, seven grams fibre and two grams protein and zero point two grams కొవ్వు ఉంటుంది. కొవ్వు చాలా తక్కువగా ఉంటుందండి. ఖర్జూరాల్లో ఉండే ముఖ్యమైన విటమిన్లు ఏంటంటే vitamin B six, niacin, vitamin B three, vitamin B nine and vitamin B vitamin K. And vitamin B six మెదడు ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అండ్ విటమిన్ బి త్రీ శరీర శక్తికి ఉత్పత్తికి చాలా అవసరం. విటమిన్ బి నైన్ గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. విటమిన్ కే రక్తం గడ్డడానికి గడ్డ కట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. గర్జ్ ఖర్జూరాల్లో ఉండే ఖనిజాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇందులో iron, potassium, magnesium, calcium, phosphorus ఉంటుంది. ఐరన్ రక్తహీనతలో నివారించడంలో సహాయపడుతుంది. పొటాషియం గుండె ఆరోగ్యానికి అవసరం. మెగ్నీషియం ఎముకల దృఢ దృఢతకు సహాయపడుతుంది. కాల్షియం దంతాలు ఎముకలకు మేలు. అండ్ ఫాస్ఫరస్ శక్తి ఉత్పత్తి మరియు కణ జీవక్రియకు సహాయపడుతుంది. ఖర్జూరాల వాడక ప్రయోజనాలు: ఇది తిన్న వెంటనే శక్తి అందిస్తుంది. అండ్ ఇది జీర్ణ వ్యవస్థకు చాలా మంచిది. ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. గర్భిణీ స్త్రీలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో ఫోలేట్, ఐరన్ అధికంగా ఉండడంతో చాలా బాగా గర్భిణీ స్త్రీలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఇందులో ఉండే పొటాషియం అధికంగా ఉండడం వల్ల రక్తపోటును నియంత్రణలోకి తెస్తుంది. అయితే ఖర్జూరాలు తీపిగా ఉండడం వల్ల దీన్ని డయాబెటిస్ పేషెంట్స్ చ తక్కువగా తినడం మంచిది. ఖర్జూరాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి శరీరాన్ని హానిక హానికర రసాయనాల నుండి రక్షిస్తాయి. అంటే క్యాన్సర్ వంటి రోగాల నుంచి కూడా తగ్గించే అవకాశం ఇస్తుంది. అయితే వీటిని రోజుకు ఎన్ని తినాలి? సాధారణంగా అయితే రోజుకు మూడు నుండి ఐదు ఖర్జూరాలు తినడం చాలా మంచిది. అయితే మధుమేహం, డయాబెటీస్ పేషెంట్స్ మాత్రం డాక్టర్ల సలహా మేరకు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇవి సహజ సిద్ధంగా తీపి ఉండడం వల్ల డయాబెటీస్ పేషెంట్స్ తక్కువగా తీసుకోవడం మంచిది. అయితే ఈ డేట్స్ని ఎప్పుడు తినాలి? ఉదయం ఖర్జూరాలు తినడం వల్ల చాలా ప్రయోజనం. ఎందుకంటే ఇది తిన్న వెంటనే శక్తి అందిస్తుంది. ఖర్జూరాల్లో ఉండే సహజ చక్కెర వల్ల మీరు ఉత్సాహంగా డే అంతా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. అండ్ వేగంగా జీర్ణమవుతుంది. ఇది ఖాళీ కడుపుతో తింటే శరీరానికి మెరుగైన శోష పోషణ అందిస్తుంది. అందుకని ఉదయాన్నే ఖాళీ కడుపుతో రెండు మూడు ఖర్జూరాలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే రాత్రి ఖర్జూరాలు తినడం వల్ల ఏమవుతుంది తెలుసుకుందాం. నిద్రను మె మెరుగుపరచవచ్చు. అంటే ఖర్జూరాల్లో ఉండే ట్రీ ప్రోటాన్ అనే అమినో యాసిడ్ ఉండి మెదడుకు శాంతినిస్తుంది. సో అలాంటి అండ్ ఇది బరువు తక్కువగా ఉన్న వాళ్ళు రాత్రి వేళ తింటే ఇది తీపి ఎక్కువగా సహజసిద్ధంగా తీపి ఉండడం వల్ల బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో రాత్రి ఒకటి లేదా రెండు ఖర్జూలు తినచ్చు, కానీ ఎక్కువగా తినకూడదు.